వీడు వచ్చిన తర్వాత భవి కిట్టు మాయమైపోయారు. వాళ్ళు ఎక్కడున్నారు అనుకుంటున్నారా? పైన సరసాలు ఆడుకుంటున్నారు. మీ మరదలు పైన వేరే వాడితో కులుకుతుంది. అది కిట్టువాడు వాడు మంచి పైన రొమాన్స్ చేసుకుంటున్నారు.
వచ్చా కిట్టు మొన్న కూడా కిట్టు మస్తు మాట్లాడిండు కేక్ కట్టరు.
ఏ బాయ్ ఏ
నాకంటే లైక్ బ్లడ్ రిలేషన్షిప్ మాట్లాడు, నీకే రిలేషన్షిప్ బెడ్ రిలేషన్షిప్ అని చెప్పకు, ఓకేనా?
నీకు మరద
ఏ ఛీ.
నేను మజాక్ ఆడుతున్నా కానీ చెప్పు.
నాకు సిచ్యువేషన్షిప్లో
వాడు ప్రేమలో మోసపోయిండు కాబట్టి ప్రేమలో పడడు, సిచ్యువేషన్షిప్ చేస్తాడు. రే నేనున్నా నీకు, నా వెనకకి రా.
అదేంటి నువ్వు నా దగ్గర అర్జున్ తిడతావు, ఇప్పుడు ఏమో అజ్జుతో ఎలా మాట్లాడతావు?
ఏమండి
నేనా నేనా
ఇంత నా మరదలు ముప్పాడు నాకు.
అబ్బా ఎందుకు?
ఇవన్నీ వద్దు కానీ కిందికి వెళ్ళిపోను.
ఏ నువ్వు నడు. అరే మీరు కానివ్వండి,
ఆగు ఆగు,
ఏ
ఏ మీరు కానివ్వండి.
కొంచెం ప్రైవసీగా మాట్లాడుకొని వస్తాం.
సో గాయస్ మ్యాటర్ ఏంటంటే అజ్జుగాడు వచ్చి లోపల వండుకుండు, కింద మౌనికొదిన వాళ్ళ కోసం వచ్చిండు, లోపల వండుకుండు. కట్ చేస్తే వీడు వచ్చిన తర్వాత భవి కిట్టు మాయమైపోయారు. వాళ్ళు ఎక్కడున్నారు అనుకుంటున్నారా? పైన సరసాలు ఆడుకుంటున్నారు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. వాడికి హార్ట్ హార్ట్ స్ట్రోక్ ఇద్దాం అనుకుంటున్నా. ఇటు ఓకే నాకే ఇస్తాడా? నేను వాడికి ఇవ్వాలి కదా హార్ట్ స్ట్రోక్. ఇప్పుడు వాడి ముందే కిట్టుకి భవికి మంచిగా కలుపుతా.
అంటే ఎక్కిచ్చి ఎక్కిచ్చి మాట్లాడతావా? ఎక్కించినట్టు మాట్లాడతావా?
ఎక్కిచ్చి ఎక్కిచ్చి మాట్లాడు తమ్ముడు, వాళ్ళిద్దరిని కలుపుతా.
ఆ. వాళ్ళు ఆల్రెడీ కలిసిపోయినారు కదా పైన, ఇంకేడు కలుపుతావు?
వాడు ఒకవేళ అజ్జు ముంగడు సిగ్గుపడితే నేను ఇంకా సిగ్గుపోయేలాగా మంచిగా కలుపుతా వాళ్ళని.
ఇంకే
కలిపి నేను ఇటు దూరుతా. సో గాయ్స్ నే నేను మా తమ్ముడు మస్తు రోజుల తర్వాత వీడియోలోకి వచ్చినా మంచి బీజం వేసుకో,
ప్లానింగ్.
ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే.
ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవ్వాలి. ఓకేనా తమ్ముడు? నువ్వు చెప్పినట్టు ఇచ్చిన వంద రూపాయలు కొట్టేయాలి.
సింగర్ సింగర్
భవి అయితే భవి ఎట్లా పడుతుంది? మా ఇంట్లో పిల్లి పడుకుంటుంది ఇట్లా.
గిట్ల గిట్ల వాయించక
నీ బొజ్జ వస్తుంది మమ్మ. ఆగు, లైట్ లైట్ వేసుకో. నీకు ఒకటి చెప్పాలని ఇచ్చిన.
అరే అది ఏదిరా, తింటారా తినరా?
ఆడ ఏం లేవు ఒకసారి.
ఏంది
తింటావా?
మాకు మస్తు ఉంది తింటా
నేను ఇప్పుడు నీకు ఇంటర్వ్యూ చేస్తా, తింటావా నువ్వు?
తింటా.
ఏం తింటావు? రష్యన్.
నా కడుపు ఏ విధంగా రెండుతో అది తింటా.
నీ కడుపు ఎప్పటికీ నిండదు, ఎందుకంటే నువ్వు చాలా లేట్గా తింటావు.
Yeah bro, it's all like one hour forty five minutes.
Food గురించి చెప్తున్నా.
I'm also saying about the food bro. నువ్వు అట్లా
నువ్వు ఎందుకు ఈ మధ్య అందంగా ఉంటున్నావు? సొల్లింగినా కానీ కాదు, నీకు చెప్తా విను. నీకు ఒకటి చెప్పాలి.
మా తల్లి ఈ థర్టీ ఫస్ట్ రోజు ఒక్కరోజు తాగేసి మానేత్త భయ్య.
అరే అమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అంటే
జాన్ జనవరి ఫస్ట్కి వెళ్ళి నేను మందు తాగా అజయ్ జోలికి పోను. మంచి జిమ్ పోయి వీడి కోసమే జిమ్కి పోతా గాయస్. కండలు గిండలు పెంచి వీడి నా జోలికి వచ్చి రప్ప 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 తింటా గాయస్. అది కూడా వీడియో తీస్తా. నేను జిమ్కి వెళ్ళి జిమ్ చేసి
రప్ప రప్ప ఇది కొడుతుంది, ఒక్క రప్పకి అయిపోతుంది.
నన్ను కొడతావా?
గుద్దుతా కొట్ట గుద్దుతా.
గుద్దుతావా? అప్పుడు నేను సనాల బోండం అయిపోతా.
నువ్వేం చేద్దాం వచ్చింది
ఆలోపు నేను
ఆ గుద్దుడు కాదు, ఇట్లా గుద్దుడు. సరే దాస్తా. ఏంది నీ పంచది?
చెప్పు. అది
రే నేను చెప్పింది విను, ఎప్పుడు జోక్ కాదు, సీరియస్గా ఆలోచించు. వాళ్ళిద్దరు పైన ఏం చేస్తున్నారు తెలుసా? ఎవరిద్దరు?
ఎవరిద్దరు
నువ్వు ఆయన అడుగుతావు.
ఇక్కడ ఎవరు కనిపిస్తలేరు నీకు?
నా మరదలేదు,
మీ మరదలు పైన వేరే వాడితో కులుకుతుంది.
అంతలేదు అంతలేదు.
మరదలు మానేసుకోను ఇంకా ఆడ పైన చూస్తే మార
నా మరదలు నాకు మాత్రమే.
అచ్చా, సైలెంట్గా సైలెంట్గా వెళ్ళి గోడ చాటుకెళ్ళి చూద్దామా?
పైన
అంటే కులకడం అంటే ఇట్లా లైక్
నేను చూపిస్తాను నేను చూపిస్తాను ఇది పట్టు.
వద్దు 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 వద్దు.
అంత పిచ్చిగా మాట్లాడొద్దక్క, నువ్వు పోయి చూడుకో.
సరే సరే సరే.
లేదు రవి, అది కిట్టువాడు వాడు మంచి పైన రొమాన్స్ చేసుకుంటున్నాడు.
వచ్చా కిట్టు మొన్న కూడా కిట్టు మస్తు మాట్లాడిండు కేక్ అటు. నేను పోనీ పో పోనీలే నీ బత్ ఎందుకు
నీకేంటి నీకేంటి బాధ అవుతుంది? పాపం వాళ్ళిద్దరిని కలుపుదాం.
ఇద్దరు కలుద్దాం.
కలుపుతావు నీ అమ్మ నా మా నా- అదే నా మరదలు బర్త్డే అప్పుడు ముట్టుకోవద్దు.
నా బర్త్డే ఎప్పుడు రా? నీ మడతలు. సారీ
You don't have right to touch me, okay?
పద.
నన్ను ఎందుకు ముట్టుకుంటున్నావు?
ఎందుకు ఇంకెవరు ముట్టుకోను?
ఉన్నాడుగా.
ఎవరు? నా జోలు రావద్దు.
ఆ, సరే సరే. లైక్ ఏమైంది?
బయట ఒక అమ్మాయి ఉంది. ఎట్లా పోయింది, ఎట్లా వచ్చింది?
Come రే అప్పు, why speaking all come come English English
A door door వేసేలా అని లైట్
మైకేనా?
లైట్ లైట్ ఇదిగో వంటగిరి వచ్చినారు. అరే పైన పాపం రొమాన్స్ చేసుకుంటున్నప్పుడు మనం ఇబ్బంది పెట్టడం
ఏ రూపని
నీకేంటి తింటుంది కొంచెం.
కొంచెం పైకి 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 పెట్టు.
కెమెరా ఇక్కడే పెట్టు, నేను మధ్యలో పోయి ఏం చేస్తున్నారు అది ఇది అని చిన్న మాట్లాడతా. కెమెరా ఇక్కడే పెట్టు.
కొంచెం పైకి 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 పైకి. రే ఏంట్రా వీళ్ళు దొంగలు తాగేస్తారు.
పాటలు పాడుతున్నావు ఏంటి మాయా? ఏం సంథింగ్ సంథింగ్
ఏ బాయ్ ఏ బర్త్డేయా?
ఎవరి బర్త్డే?
ఎవరిది?
ఎవరిది?
ఆయన ఆయన చంప మీద కొట్టక ఈడ కొడుతుండు.
ఏం చేస్తున్నావు?
నువ్వు చొప్పలు కొడుతున్నావు.
Happy birthday, happy birthday.
ఎందుకు
ఏం చేస్తుంది
మాట్లాడుతుంది?
ముంగడికి రా.
ఇప్పుడు కెమెరా ఎందుకు పట్టుకొని వచ్చినావు?
Light ఏ రీల్ ఎందుకు ఇప్పుడు? తర్వాత తర్వాత చేస్తాను.
రీలా
బ్రో?
ఎల్సీ గిల్సీ
నీది గోదావరి బ్రో, నీకు ఎటకారం ఎక్కువ.
అది గోదావరి కాదు, అది వైజాగ్.
అంత చల్లగా లేదు,
వైజాగ్ కూడా ఎటకారం ఎక్కువ. మరి ఈ చీమిడి పైన చేస్తుంది ఈ టైంలో.
అది వాడి చీమిడి తుడుస్తుంది, వాడి చీమిడి తెప్పిస్తుంది.
మాట్లాడుతున్నా.
చాలా కాదు, చాలా చల్లగా ఉంది వెదర్, కూల్గా ఉంది.
అరే అమ్మ కాల్ చేసినా మాట్లాడడానికి వచ్చినా, వీడు వచ్చినప్పుడు మాట్లాడినాం అంతే.
పైనేమో బవి, పైనేమో బవి
ఇటు తిరుగు,
అరే అది చూడే మాట్లాడుతున్నాడు.
ఉంది, బవి
ఏ
ఆ చీమిడి వాడికి చీమిడి తెప్పిస్తుంది పైకి తీసుకొచ్చి.
ఎక్కడ కింద పైన చీమిడి?
వెదర్ ఏమో
ఉప్పులా.
ఏ
అచ్చా, ఏంది రాత్రి ఇప్పుడు అవసరం ఇక్కడ కూర్చోవడం అంటే?
చీమిడి ఎక్కడి నుంచి వస్తుంది కానీ.
ఏ అమ్మ కాల్ చేసినా పైకి వచ్చినా వాడు వచ్చినాడు అంతేనే.
ఫోని లాక్ ఓపెన్ చేయి,
సరే కానీ నీకు కడుపేంటి అట్లుంది?
మంచిగానే ఉంది.
లాక్ ఓపెన్ చేయి. మీ అమ్మతో ఎంతసేపు మాట్లాడి చూస్తాను ఇప్పుడు. గాయస్ వాళ్ళ అమ్మతో మాట్లాడాడు గాయస్, చూద్దాం. అంజలి ట్రైన్ మమ్మీయా?
మమ్మీ అత్తమా అయ్యో అంజలి ట్రైన్ అని చెప్పి అంజలి ఎప్పుడు ఎప్పుడు పోయినా అంజలి అని? ఏ మీ అమ్మ మీ అమ్మ కానండి ఏరా
అరే ఉందే, చూపిస్తాగు చూపిస్తాగు. ఆమె కాల్ చేసిందని వచ్చిన.
ఏ ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
అరే ఇది ప్రెగ్నెంట్ అరా, ఇట్లుంది కడుపు.
నిజం చెప్తే ఏంటి అయిపోయింది?
ఏ నా మొడ్డ,
ఏ లే నేనేం చేయాలి అట్లా.
అలా చేస్తే నీ చంప పగిలిద్ది ఫస్ట్.
అసలు
ఏ నేనే ఏం చేయలే, నేనే ఏం చేయలే.
నువ్వే కదా
అసలు నువ్వు నీ ఇన్వాల్వ్మెంట్ లేదు, నువ్వు ఎందుకు వస్తున్నావు కిట్టు?
నువ్వు నేను ఎవరైనా అడిగినారా? నేను ఎవరైనా ఏమైనా అడిగినారా నేను?
నీకు మరదలంటే నాకు మరదలే.
అట్లా ఎట్లయితుంది? నాకంటే లైక్ బ్లడ్ రిలేషన్షిప్ మరదలు, నీకే రిలేషన్షిప్ బెడ్ రిలేషన్షిప్ అని చెప్పకు ఓకేనా?
నీకు మడ
ఏ ఛీ,
నేను మజాగా ఆడుతున్నా కానీ చెప్పు.
నాకు సిచ్యువేషన్షిప్లో
కులుకుతున్నామేట్రా?
ఏంట్రా సిచ్యువేషన్షిప్ పిచ్చా నీకు?
కులుకుడు సిచ్యువేషన్ చెప్పు.
నువ్వు ఏమన్నాడు?
ఏం మాట్లాడుతున్నావు?
అది ఒక నిమిషం ప్లీజ్, నేను పిల్ల కానీ నాకు ఏం తెలియదు.
ఆగు,
సిచ్యువేషన్షిప్ అంటే ఏంది బ్రో?
అదే నువ్వు రోజు చెత్త చూడు, రోజు దాంట్లో
ఇంకా
నాకు కొన్ని రోజులు తనతో రిలేషన్లో ఉండాలని ఉంది. కొన్ని రోజులు,
కొన్ని రోజుల
కొన్ని రోజు.
కొన్ని డేస్.
అది మన బొమ్మన అద్దెకి తీసుకొని కొన్ని రోజులు వాడుకొని వెళ్తే కనుక.
ఏ పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
భవి నీకు చెప్పాను కదా ఆల్రెడీ
ఓ నీకు తెలుసా ఇదంతా? లేకపోతే ఇప్పుడు ఒక నిమిషం
నాకేం చెప్ప.
ఆల్రెడీ.
ఒక నిమిషం,
అరే నేను కాల్ వచ్చింది, నేను
ఏ
ఇప్పుడు కిట్టు కరెక్ట్ అన్నాడు, భవి పర్ఫార్మెన్స్ చేస్తున్నా నాకు అర్థమవుతుంది.
పైకి వచ్చిన.
ఇప్పుడు సడన్ గా ఓ మీ అంటే అంటే ముందు మాట్లాడుకోలేదా?
అది కాదు, అజ్జు ముందు ఎందుకు పాములా మారుస్తున్నావు?
అరే నువ్వు ఎప్పుడు చెప్పినావు?
పాములాగా అవుతున్నావు,
నువ్వు ఎప్పుడు చెప్పినావు? నువ్వు ఎప్పుడు చెప్పినావు?
ముసుకొట్టేస్తుందిరా, చూసుకోను.
ఎప్పుడు చె అరే నేను మాట్లాడడానికి వచ్చిన, వీడు ఎందుకు
రక్త పింజర్లాగా అవుతున్నావు.
పైకి ఎందుకు
వచ్చిండో
మరి
వస్తా ఇష్టం లేకుండా?
ఏమో.
మాట్లాడికి వస్తే మీ అమ్మ కాంటాక్ట్ లేదుగా, మరి నాకు ఈ డౌట్ రావా?
నేను నీకు చెప్పినా మరదలు మరదలు అనుకుంటా పోయినావు. నీకెప్పుడు కన్నా నేనే కరెక్ట్. వద్దు ఇట్రా నువ్వు, వాళ్ళు నేకం చేద్దాం మనం.
తీందో బాగా ఎవ్వడు ఎంత మొట్ట దిగిపోయి అజ్జిగా నా దగ్గరికి.
యా ఎవరు ఎవరు కంఫర్ట్.
ఒరే మాయా, నేను తర్వాత సెట్ చేస్తాను, కాసేపు ఆగురా.
ఏ చెడ్డానికి నా మధ్యలు
ఏ మయా మజాక్ చేయకురా,
ఆగా
నీ మా నువ్వు పెళ్లి చేసుకుంటే ఏంటి?
పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
బ్రో బ్రో ఎంతైనా నీ మరదలు కాబట్టి నేను నీకు అడుగుతున్నాను, తనతో సిచ్యువేషన్షిప్లో ఉందాం అనుకుంటున్నాను.
పెళ్ళి ఒకటి చేసుకోను.
నువ్వు అగ్రి చేస్తే కొన్ని రోజులు ఫస, తర్వాత నువ్వు ఫస, ఇద్దరు ఫస.
ఒక నిమిషం ప్లీజ్, ఒక నిమిషం ప్లీజ్. ఇద్దరు సిచ్యువేషన్షిప్ అంటే ఏంది బ్రో, నాకు అర్థం కావట్లేదు.
ఈడ కొడితే ఆడ పడతావు.
అంటే మీకు ఉన్న రోజులు ఉండి టైం పాస్ చేసి సరదా తిరిగి కరిగి అంతా
నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నావు.
అదే మనం ఉన్నాం చూడు త్రీ ఇయర్స్ అది.
మెమరీస్
అది అది లవ్ ఓకేనా? లవ్. ఏ
నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. మెమరీస్ క్రియేట్ చేసుకుని ఒక బాండ్ క్రియేట్ చేసుకుని తర్వాత ఇంకేదైనా క్రియేట్ చేసుకుంటాం.
అదే మన మెమరీ కార్డ్ బ్రో, మెమరీ మొత్తం నింపనీకే.
అరే పిచ్చా మాయా, ఏం మాట్లాడుతున్నావు?
దానికి బ్రెయిన్ లేదు.
నోటికి వచ్చిన మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
నీకు చిప్ పెడదాం అనుకుంటున్నాను, మెమరీ కార్డ్ చిప్.
అయ్యో ప్రేమ అంటే ఒకటి చెప్పుకోనికే బాగుంటది.
నాకు వస్తున్నాయి కానీ
ఆ సిచ్యువేషన్షిప్ అంటే గలీజ్ తిడతారు తెలుసు.
వాడు ప్రేమలో మోసపోయిండు కాబట్టి ప్రేమలో పడడు, సిచ్యువేషన్ షిప్ చేస్తాడు. రే నేనున్నా నీకు, నా వెనకకి రా.
డబ్బులు కావాలా? జూనియర్
సరే కానీ బీచ్కి పోదాం.
నేను రాను.
ఎందుకు వస్తా బ్రో నా మళ్ళీ నీతో బీచ్కి ఎందుకు వస్తుంది?
ఎందుకు పోద్దురా నువ్వు వాడి మీద ఎగురుతావేంటి?
అరే ఎందుకు పోవాలి?
పోవచ్చు బరా.
ఎందుకు పోవాలి?
అరే అమ్మాయికి ఇష్టం.
మరి గుద్ద తెంగించుకొని మాట్లాడుతున్నావు, వాడికి ఫీలింగ్స్ పెడుతున్నావు
అరే వాడు వచ్చి మాట్లాడుతున్నాడు, నేను కాదు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. ఇప్పుడు నేను ఇక్కడ సపోర్ట్ ఇస్తున్నా, మళ్ళీ నేను పోయినాక తొక్క బొక్క అజ్జుగాడు అన్నా అనుకో దొడ వాళ్ళు ఇంకా కట్టు
నువ్వు తొక్కగానివే రా, నువ్వు వేస్ట్ కానివి, హౌలా కానివి నువ్వు.
నేను ఎందుకు అట్లా మాట్లాడతా?
దానికి
అదేంటి నువ్వు నా దగ్గర అజ్జు నేను తిడతావు, ఇప్పుడు ఏమో అజ్జుతో ఎలా మాట్లాడుతున్నావు?
నేనా నేనా
ఏమైంది ఇది?
నేనా ఇట్లా కొడతా అట్లా కొడతా భయ్యా, నిజం
నువ్వు ఎందుకు బెదిరిస్తావు?
ఒక్కడి
నువ్వు చెప్పరా,
చెప్తున్నా.
ఒక్కడి చెప్పు, ఒక్కడి.
అదే
ఏమన్నా చెప్పు.
ఏమన్నది?
చెప్పురా చెప్పురా, వాడు కాదు నేనే కొడతా.
నాకు అజ్జు అజ్జు అంటే నాకు లైట్, నాకు అదంతేం లేదు, నాకు నీ మీదే ఉంది.
ఆ ఏంటి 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 ఏమన్నా ఏమన్నా
లైటా? లైటా?
నేను చెప్పిన
నిజం
ఇది
ఆడ చూడు ఎట్లా
వద్దురా,
ఉన్నదున్నా చెప్పు, ఉన్నదున్నా
మీద మీదకి పోతుంది.
ఎవరు వద్దని చెప్పిన విన్నావా?
చెప్పు.
ఆడ చూడన్నా ఏమైతుందన్నాడు మీ ఇద్దరు.
ఇది సిచ్యువేషన్షిప్ లో ఫస్ట్ స్టెప్ అనమాట, సెకండ్ స్టెప్ ఇంకా చూపించలేదు.
అరే మాయా
నువ్వు అగ్రి చేస్తే ఆ మొత్తం స్టెప్పులన్నీ దించక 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 నాకు దించక దించక
నీ స్టెప్ గుర్తుందేగా
బాయ్ నువ్వు డాన్స్ చేసినట్టు కాదు ఇది, అర్థమవుతుందా?
నాకు దబా దబా కావాలి.
ఏం దబలబా దబలబా అంటే ఏంది?
రే
అగ్గిపేట మచ్చ ఉన్నట్టు
ఏ ఇంకెంత
చేసావా?
గలీజ్
కాదు,
వాడిని కొడుతుంది అంటే వాళ్ళిద్దరి మధ్య ఎంత
అనుకుంటున్నారు మాయా.
ఇంకెంతకాలం దాంతో ఓపెన్ అప్ అయిపో
క్లోజ్నెస్ ఉంది.
ఏ ఏ దాచాలి ఏముంది అని దాచాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనోడే. నన్ను నిజంగానే ఒప్పుకుంటే
సే నువ్వు యాక్టింగ్ దింగ గిట్రా, నీ పర్ఫార్మ్ నీ పర్ఫార్మెన్స్ చేసినప్పుడు
నేనేం చేయట్లే.
రే రే వాడు మెయిన్కి వెళ్ళకు, ఫీల్ అవుతున్నాడు.
చూసినట్రా. ఏయ్ నా మరదలా సామి, నువ్వు నా మరదల మీద పోతాంటావేంది?
నా గురించి
ఏ నీకు ఊరందరు మరదలు ఊరందరు కావాలిరా నీకు?
ఏ నువ్వా?
నీ మరదలు ఆడుతూ ఎప్పుడో చాటింగ్ చేసింది తెలుసా? చూపిమంటావా నీతోని?
చూపి, నిజంగా చూపి చూపి.
తీరా తీరా సరుకు తీరా బయటకి.
పురాణాలు తీస్తే అందులో రాజు నేనే ఉంటాను గురు.
అబ్బో
చేసిందన్న గట్టిగా.
బ్రో
బేబీ నీ మీద ఒట్టు ఒట్ట వద్దని చెప్పా, నీ మీద ఒట్టు
అరే బాయ్,
మనకు మనకేమైనా ఎఫర్ట్ అయితే the most effort person ఒకడు ఉంటాడు అంటారు కదా, అది నా లైఫ్లో ఆ పిల్ల
చేసిన చాటింగ్ ఆడుతూ
అయ్యో ఈ వంగర ముద్ద
అని అన్న.
అబ్బో
బ్రో, ఏంటి బ్రో?
అది కాదు, నువ్వు అగ్రి చేస్తావో చేయవో ఒకటే చెప్పు.
మీరు మీరు ఎలాగైనా మాట్లాడుకోండి, నేను పోతా.
వాడితో మాట్లాడే ఏమి ఇచ్చి పుచ్చి పూకుదేది.
ఏటా ఏ యావరేజ్ ఏ యావరేజ్ ఉందని
ఇంత బాధ పంచుకుని మాట్లాడావు కదా నాతో, ఇప్పుడు చెప్పు
మా మర
ఏం బాధ పెంచుకోను
మాట్లాడు.
బాయ్ ఇది బాయ్ మా మరదలు యావరేజ్ ఉంటుంది చెప్పి దీన్ని మంచిగా చూసుకుందాం అనుకున్నా, దీనికి కూడా కాంపిటీషన్ ఏంది బ్రో, నాకు అర్థం కాదు.
రే? నువ్వు తిడుతున్నావా పోగొడుతున్నావా?
మరి నేను
వద్దురా నువ్వు వద్దులే, నువ్వు పెద్ద ఇది ఇది సేమ్ ఎట్లుందంటే వద్దులే, పేర్లు చెప్పు కానీ
చంప పగిలిపోద్ది మాటలు మాట్లాడావనుకో.
సరేగా నీవు ఒక్కసారి చూసుకో.
బ్రో అవన్నీ కుదరవు బ్రో, వాళ్ళ అమ్మ మంచిది కాదు, వాళ్ళ మమ్మీ
ఈ చెయ్య ఈ చెయ్యిలో పెట్టు కొన్ని కొన్ని రోజులే, తర్వాత ఇంకొన్ని రోజులు వేరే.
అప్పుడు వదిలేసిపోతే అదే చేతితో పని చేసుకుంటావు.
సిచ్యువేషన్షిప్పా
మార్కే
నువ్వు నువ్వు ఉన్నప్పుడు లేదు, నేను ఉన్నప్పుడు ఉండొచ్చా?
నువ్వే అంటావా ఇది?
ఏ నేను ఎందుకు పెడతా?
ఏ ప్లీజ్ మార్క్ తీయకు, నేను చెప్పినా కదా బేబీ అందరి ముందు తీయద్దు, ఫుల్ షర్ట్స్ వేసుకో అని చెప్పి చెప్పినా కదా నీకు.
అవునా, నువ్వు ఇచ్చినావా?
ఓ ఇది బాయ్ ఏమి గిరకపోయింది, ఇది వేలు గిరకపోయింది.
మంచిగా ఇచ్చినావులే.
ఏ ఊర్లో గీరకపోయిందో కామెంట్ చేయండి, చూపి సగం చూపి.
అది గీరన్నా లవ్ అంటే చెప్పండి కదా.
నేను లవ్ బైట్ పెట్టినాను ఇక్కడ,
చెయ్యి పట్టుకుంటున్నా,
నీతో లవ్ బయట కాదు, ముద్దు ఇట్లా బుగ్గ పోయి ముద్దు
ఎన్నిసార్లు పెట్టలేదు
చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావా?
బాయ్ కాముండి చూసినా కానీ కామ యోధుడిని చూస్తున్నా బాయ్. ఫస్ట్ టైం
మేము వైజాగ్ అనం బ్రో, ఆగలేం బ్రో.
వాళ్ళిద్దరిని వదిలేసి ఏమనుకోమా,
వైజాగ్ వాళ్ళు ఆగలే. అబ్బో మీ వైజాగ్, అమ్మా మీ వైజాగ్
వాళ్ళని వదిలేసి మనం పోదాం.
ఈ హైదరాబాద్ అబ్బాయిని
సే ఆగే, నా మరదలు ఎట్లా చేసి వస్తానే నువ్వు దే నీ అమ్మ నువ్వు దే, ఎంత నా మరదలు ముట్టుకోడు నాకు.
నేను ఈ పూకులో మడతా, నేనే పూకు మీద పెట్టినది.
అబ్బా ఎందుకు ఎందుకురా అట్లా వచ్చినావు?
బ్రో ఏమి స్ప్రింగులు ఉన్నారు ఇటు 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 వెళ్ళిపోతున్నావు గో ఇటు.
ఇట్లా వచ్చినావు.
భవి కోసం ఒక స్టెప్ వేస్తా అంటే ఏం వేస్తావురా?
ఇప్పుడు దాకా మదాక్ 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 కానీ గొడవ, అబ్బో గొడవ ఎందుకు నాకు ఎందుకు నీతో గొడవ పెద్ద కానీ
నీకు నాకు ఎందుకు ఈ గొడవలు కానీ
గొడవ పడకండి అన్న, గొడవ పడకండి, గొడవ పడొద్దు.
అవన్నొద్దు.
కనులు కలు ఒకటై.
ఆగరా, ఏదో రొమాంటిక్ యాంగిల్ చూపించారా.
ఇది నవ్వుతుంది మళ్ళా.
నాకు సాంగ్ కి నవ్వు వచ్చింది, నిజంగా సాంగ్ కి నవ్వు వచ్చింది
ఏ పిచ్చిగాని ఉందా సీరియస్ గా చెప్తున్నప్పుడు నమ్మక?
భవి, ఏ భవి గురించి ఒక మంచి పాట పాడు, లేదంటే ఒక స్టెప్ వేయి.
అంతే. వద్దు వద్దు, ఏమొద్దు, నేనే ఉండదు, నేనే ఉండాలి.
అప్పుడు నీ ప్రేమ నాకు తెలియాలిరా, నేనున్నా. కానీ
రాసా రంగులతో ముగ్గే.
అక్క ఇక బాధపడుతున్నా అన్న.
కాదు మళ్ళా నేనేనా మళ్ళీ రిప్పుకునేది అని బాధ అవుతుందిరా.
నేను
లైన్గా రాధికాలందరి నుంచి ఇట్లా బైనాక్లర్స్ వేసుకుని చూస్తుంటారు. టిల్లు లాంటి లప్పగా లేడున్నారు, ఓ నవలగాని చేద్దామని చెప్పి.
చెప్పినారా నీకు?
కొత్తగా చెప్పొచ్చు కదా, కొత్తగా చెప్పొచ్చు కదా.
అన్నా
నువ్వు
నేను చెప్పినారా నీకు?
నువ్వు ఏం మాట్లాడినా వాడు వేసుకుని బీజం వేసుకుంటాడు, అది వేసుకో.
ఎర్రి పప్పయ్యాయి
అన్న డైలాగ్ కొట్టిండా అది ఆ బీజం వేయడు.
ఏమో ఒకటి వేసుకొని కానీ అదే నా బాధ నువ్వే అర్థం చేసుకోరా చూడరా. రే కాసేపు కాలు
ప్లీజ్ నా బాధ కొంచెం అర్థం చేసుకో.
నీ కాళ్ళు వత్తడమా?
రాయ్
ఏం
బేబీ డైలాగ్ చెప్తా వినే.
మరద ఇట్లా అంటే
ఏ డైలాగ్ చెప్తా.
ఆగు, వాడు చేయి వదలట్లే,
అంటే చేతులతో తోడించుకుంటున్నావు నువ్వు
చేయి నొక్కి.
వదలట్లే వాడు అన్న.
తిట్టవా నువ్వు నార్మల్గా?
ఏ
ఏంట్రా
అనే ఇది లంక పని చేద్దాం ఇది
ఏ
ఏ నువ్వు అలాంటి మాటలు మాట్లాడాక
గుస్సా గుస్సా అయితే లేదా దీని తలక దీనిలో పెట్టి ఏమట్లా తో
ఇట్లా తోసేస్తా నేను.
కొత్త జంటరా వాళ్ళు. ఏ దెగే
తోసేసావా అంటే కిట్టు వచ్చిందని తోద్దింగుతా అంటుంది.
ఇందాకలా తోసి నిన్ను.
బాయ్ నువ్వు ఏదో చేద్దే నువ్వు వేసిండు బ్లాక్ మ్యాజిక్ చేస్తే దీనికి మందు పెట్టి
నేను ఒకటి చెప్పనా?
అలాంటివేమి ఉండవు, ఏ అలాంటివేమి ఉండవు.
తెంగిండు కథం అయిపోయి మింగి తెంగినావు.
ఆబ్రెక్కడ ఆబ్ర అయిపోయింది.
ఏంటి?
నీకు వెళ్ళదు.
మరి చిన్నప్పుడు పవర్ రేంజర్ గుర్తొస్తుంది మరి నేను చూస్తుంటే. ఏమైనా మింగినా టాబ్లెట్?
అరే అదే పాట పాడ పాడరా, నేను ఊహించుకో. కన్నుల కళ్ళ ఏదో సొల్లది ఏం రోజు
కన్ను
కనులు కల ఒకటైతే
అది కాదు నీకు గోరు ముద్దలు పెట్టిరా
నీ అక్కని దెంగినా,
నీ నా చేతుల్లో చూసిపోవే.
సరే కానీ ఎందుకు
నిన్ను రప్ప రప్ప
ఏ
ఈ డిలే ఎందుకు?
దెంగినా.
ఈ లేట్ అమౌంట్ ఎందుకు? ఈ లేట్ ఎందుకు నాకు?
ఇవ ఇవన్నీ వద్దు కానీ కిందికి వెళ్ళిపోను.
ఏ నువ్వు నడు. అరే మీరు కానివ్వండి రా.
ఆగు ఆగు,
ఏ
ఏ మీరు కానివ్వండి.
కొంచెం ప్రైవసీగా మాట్లాడుకొని వస్తాం,
ప్రైవసీ
తర్వాత నువ్వే మాట్లాడుకుందాం.
ఏ నేను పోతా,
నా మరదలే,
ఏ నీ కూకుల మరదలు నడు. వద్దు,
ఏ ఏ
ఏ నేను పోతా పోరా.
వద్దే బేబీ, నేను చెప్తూనే ఉన్నా వద్దే
ఏ
నా మరదలే,
మనకి. నీ మరదలు పోయింది పైకి, నడు.
ఏ
వద్దు, వదిలేరా,
శిశువు.
ఏ దా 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 బయటికి దా.
నాకు కావాల్సింది అది వదిలే.
ఏ
కావాల్సింది అదే. వాళ్ళ మమ్మీకి తెలిస్తే దెంగుతుంది.
అవునా?
అరే అరే అరే.